Viewers అందరికీ నమస్తే, నేను మీ Pittala ravi. రైతు రెండు లక్షల రుణమాఫీ ఇప్పుడు మన రాష్ట్రంలో పెద్ద చర్చగా మారింది. కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే రెండు లక్షల రూపాయల రైతుల రుణాల్ని మాఫీ చేస్తామని ప్రకటించింది. పదే పదే రాష్ట్ర ముఖ్యమంత్రి ఆగస్టు పదిహేను లోపు ఈ రెండు లక్షలని రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పాడు. ఇప్పుడు తాజాగా ఐదు వందల అరవై ఏడు జీవోని తీసుకొచ్చి ఇప్పుడు రుణమాఫీకి గైడ్ లైన్స్ ఇవ్వడం తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ప్రకంపనలే సృష్టించింది. దీని మీద ఇటు లెఫ్ట్ పార్టీలు, టీఆర్ఎస్ పార్టీ, అదే సందర్భంలో బీజేపీ పార్టీ ప్రతిపక్షాలు తీవ్రంగా సవరించాలని విమర్శలు చేస్తా ఉంటే గవర్నమెంట్ మాత్రం మేము ఇచ్చిన జీవోలో స్పష్టత ఉంది, దాని ప్రకారమే మేము ముందుకు పోతామని ప్రకటిస్తుంది. అసలు రైతు రుణమాఫీ వల్ల ఎవరికి లాభం జరుగుతుంది? నిజంగానే గవర్నమెంట్ ప్రకటించినట్టు రైతులకు న్యాయం జరుగుతుందా? దీంట్లో ఉన్న లోపాలు ఏంటి? అసలు జీవోను సవరించాల్సిన అవసరం ఉందా లేదా అనే విషయాలను మనం ఈరోజు చర్చించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది రైతులు తమ పంటకి పెట్టుబడి కోసం బ్యాంకుల దగ్గరికి వెళ్ళి రుణాలు తీసుకుంటారు. ఆ రుణాలకు సంబంధించి పంటలకు సరైన గిట్టుబాటు ధర లేని సందర్భంలో చెల్లించడానికి ఇబ్బందులు పడ్డ రైతులు కూడా ఉన్నారు. ఆ సందర్భంలో బ్యాంకుల్లో లక్షలాది రూపాయల రుణాలు పేరుకుపోయిన పరిస్థితి కూడా ఉంది. వస్తున్న గవర్నమెంట్లు అవుతున్నాయి, గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ లేదు ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఎన్నికల సందర్భంలో రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వటంతో రైతుల్లో పెద్ద ఎత్తున ఆనందం వ్యక్తమైంది. ప్రధానంగా రెండు లక్షల రుణమాఫీ అనే నినాదము కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడానికి ఉపయోగపడ్డది అనేది కూడా వాస్తవమైన అంశం. కానీ ఇప్పుడు revanth reddy ముఖ్యమంత్రి ప్రకటించిన దాని ప్రకారం కాకుండా ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీ అని చెప్పి ప్రస్తుతం చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే పద్దెనిమిదో తారీఖు లోపు లక్ష రూపాయలు మాత్రమే రుణమాఫీ చేస్తాం, తర్వాత మిగతా రుణాలు మాఫీ చేస్తామని ప్రకటించారు. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం డెబ్బై రెండు లక్షల మంది రైతులుంటే సుమారు నలభై మూడు లక్షలకు పైగా రైతులు బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకున్నారని కొన్ని లెక్కలు చెప్తా ఉన్నాయి. అదే సందర్భంలో ఇప్పుడు లక్ష రుణాలు ఎవరైతే లక్ష రూపాయలకు సంబంధించిన రుణం తీసుకున్న వాళ్ళకి మాత్రమే ప్రస్తుతం పద్దెనిమిదో తారీఖు మాఫీ చేస్తే కేవలం దీంట్లో పదకొండు లక్షల ముప్పై తొమ్మిది వేల మంది రైతులకు మాత్రమే ఉపయోగం జరిగిద్దనే విమర్శలు కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున వస్తున్నాయి. అంటే తెలంగాణ రాష్ట్రంలో గతంలో rythu bhandhu ఇచ్చినప్పుడే అరవై ఎనిమిది లక్షల మంది rythu bhandhu తీసుకున్నారని టీఆర్ఎస్ ఒకవైపు ఆరోపణ చేస్తుంది. సరాసరిగా ఏ లెక్కలు చూసినా కానీ కనీసం అరవై లక్షల మంది రైతులు బ్యాంకుల దగ్గర రుణాలు తీసుకుంటారనే కొన్ని లెక్కలు చెప్తున్నాయి. కానీ ఇప్పుడు లక్షల రూపాయల రుణం మాఫీ చేయటం వల్ల కేవలం పదకొండు లక్షల మందికి లాభం జరిగితే మిగతా నలభై నుండి యాభై లక్షల మంది రైతులకి ఎప్పుడు రుణమాఫీ జరిగిద్దనే విషయంలో స్పష్టత లేదు. దీని మీద ముఖ్యమంత్రి మాట్లాడాడు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల మాట్లాడటం జరిగింది. అయినా అనేక అనుమానాలు, అపోహలు రైతుల్లో తీవ్రమైన ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ప్రతిపక్ష పార్టీలు కూడా ఆందోళన ఉంది. అసలు ఏంటి ఈ జీవోలో ఉన్న లోపాలు ఏంటి, నిజంగా ఈ జీవో రైతులకు మేలు చేస్తుందా లేదా చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఈ రుణాల్ని మాఫీ చేయడాన్ని మనం ఆహ్వానిస్తాం, కానీ కాంగ్రెస్ ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవట్లేదు అనేది కూడా ఒకవైపు మనం విమర్శించాల్సిన అవసరం వస్తుంది. ఎందుకు? దీంట్లో కొన్ని ప్రధానమైన కారణాలు ఉన్నాయి. ఒకటి, రేషన్ కార్డుతోటి లింకు చేసి రుణమాఫీ చేస్తామని జీవోలో ప్రకటించడం ఇప్పుడు పెద్ద వివాదమైంది. అయితే తర్వాత గవర్నమెంట్ ప్రకటించింది రేషన్ కార్డు లేని వాళ్ళను కూడా మేము రుణమాఫీ చేస్తాం, కేవలం పాస్బుక్ ఆధారంగా చేస్తామన్నారు. కానీ జీవోలో మాత్రం అది లేదు. జీవోలో స్పష్టంగా ఉంది ఏంటంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే రుణమాఫీ బంద్ అవుద్ది అని చెప్పారు. అయితే దీంట్లో మనం ఒక స్పష్టత చూడాల్సిన అవసరం ఉంది. దీనివల్ల రైతుల్లో తెలంగాణ చాలామంది రైతులకు అన్యాయం జరుగుతుంది. ఎలా జరుగుతుంది? తుమ్మల వ్యవసాయ మినిస్టర్ ప్రకటించిన దాని ప్రకారమే తెలంగాణ రాష్ట్రంలో ముప్పై తొమ్మిది లక్షల కుటుంబాలకు మాత్రమే రేషన్ కార్డు ఉంది. ఆ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళ సభ్యులకు సంబంధించి అరవై లక్షల మంది. అంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రుణం తీసుకున్న వాళ్ళంతా ఉమ్మడి కుటుంబాల్లో తీసుకున్నారు. అంటే ముప్పై తొమ్మిది లక్షల కుటుంబాలు ఉన్నాయి వాళ్ళ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు. దాంట్లో పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏ ఒక్కడికి కూడా ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. గతంలో రేషన్ కార్డు ఇచ్చిన సందర్భాలు కూడా లేవు. రేషన్ కార్డు ఇచ్చిన టైంలో చాలామంది మైనర్లుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ పది సంవత్సరాల్లో చాలామంది కుటుంబాల నుంచి వేరుపడ్డ వాళ్ళు ఉన్నారు, సొంత వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఉన్నారు, భూములు పంచుకున్న వాళ్ళు ఉన్నారు, తమ పేరు మీద భూముల్ని రికార్డులో నమోదు చేయించుకొని పాస్ పుస్తకాలు తీసుకున్న రైతులు ఉన్నారు. వాళ్ళందరూ బ్యాంకుల్లో పోయి రుణాలు తీసుకున్నారు. ఇప్పుడు కుటుంబమే యూనిట్ కోసమే, అంటే కుటుంబాన్ని లెక్కించడం కోసమే రేషన్ కార్డు నిబంధన అంటే, మరి ఇప్పుడు కుటుంబం లెక్కేస్తే ఒక్కొక్క కుటుంబానికి సంబంధించి నలుగురు ఐదుగురు సభ్యులు ఉంటారు. వాళ్ళు ఇప్పుడు వేరుపడిపోయి ఉన్నారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళ దాంట్లో రెండు లక్షల పైగా రుణాలు సొంత వ్యవసాయం కోసం తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఉంది. కానీ గవర్నమెంట్ చెప్పే దాంట్లో ఒక తీవ్రమైన మోసం ఉంది. ఏంటంటే కుటుంబానికి రెండు లక్షల రూపాయల మాత్రమే మేము రద్దు చేస్తామంటున్నారు. వాస్తవంగా ఎలక్షన్ల ముందు ఇది చెప్పలేదు. ఏ రైతుకైతే రెండు లక్షల రూపాయలు బ్యాంకులో అప్పు ఉంటుందో ఆ అప్పుల మొత్తాన్ని మాఫీ చేస్తామని కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రకటించింది. ఇప్పుడు ఆ రైతు యూనిట్గా కాకుండా కుటుంబ యూనిట్గా తీసుకొని దానికి కూడా రేషన్ కార్డు అనేది తీసుకోవటం కూడా ఇప్పుడు పెద్ద మోసం అనేది పెద్ద ఎత్తున రైతుల్లో చర్చ జరుగుతుంది. దీనివల్ల సుమారుగా తెలంగాణ రాష్ట్రంలో నలభై లక్షల మంది రైతులకు అన్యాయం జరిగింది అనేది కూడా ఒక పెద్ద విమర్శ వస్తుంది. అదే సందర్భంలో రేషన్ కార్డు లేని రైతులు కూడా ఆరున్నర లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటనే అంశం మీద కూడా ఒక క్లారిటీ ఇవ్వని పరిస్థితి కూడా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉంది. రెండో విషయాన్ని చూడాల్సి వస్తే రీషెడ్యూల్ చేసిన రుణాలు ఏవైతున్నాయో ఈ రీషెడ్యూల్ చేసిన రుణాలకు కూడా మేము ఈ రుణమాఫీ వర్తించదని వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటించిండు.
సీఎం ప్రకటించాడు. ఎంత విచిత్రంగా ఉందంటే అసలు రీషెడ్యూల్ ఎలా చేస్తారు, ఎవరు చేశారు? వాస్తవంగా బ్యాంకుల్లో అప్పులు తీసుకున్న రైతులు వరదలు వచ్చి కానీ, పంటలు పండగ కానీ, పంట అమ్ముడు పోని పరిస్థితుల్లో ఇబ్బందులుండి బ్యాంకు లోను కట్టకపోతే గవర్నమెంటే వాళ్ళని నోటిఫై చేసి బ్యాంకులతో మాట్లాడి రుణాల్ని రీషెడ్యూల్ చేస్తారు. అంటే ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల వరకు వాయిదా పద్ధతిలో తీసుకున్న రుణాన్ని చెల్లించడానికి ఒక అవకాశం ఇవ్వడాన్ని రీషెడ్యూల్ అంటాం. ఇప్పుడు ఇట్లాంటి రీషెడ్యూల్ చేసుకున్న వాళ్ళకి రెండు లక్షల రుణమాఫీ వర్తించదని గవర్నమెంట్ స్పష్టంగా చెప్తుంది. అంటే ఏమర్థమవుతుంది, మీరేదైతే గతంలో రుణాలు ఇచ్చి బ్యాంకుల్లో అప్పులున్న రైతులకే ఇవాళ రుణమాఫీ వర్తించకపోతే ఎవరికి వర్తిస్తుంది? అంటే రీషెడ్యూల్ చేసుకున్న రైతులకి తీవ్ర అన్యాయం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది అనేది దీంట్లో మనకు ఒక స్పష్టత, నిజం అనేది వెలుగులోకి వస్తుంది. ఇక మూడు అంశాన్ని చూసుకుంటే రెండు లక్షల రూపాయలున్న రైతులకు మాత్రమే రుణమాఫీ చేస్తాం, రెండు లక్షల పైన ఎవరైతే బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నారో వాళ్ళందరూ తక్షణం వాళ్ళ డబ్బుల్ని బ్యాంకుల్లో చెల్లించాలి, మిగతావి అట్లా చెల్లిస్తే మాత్రమే మేము రెండు లక్షలు అమలవుద్దని చెప్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకు ఒక రైతు రెండున్నర లక్షల రూపాయలు బ్యాంకుల్లో రుణం తీసుకుంటే యాభై వేలు అడిషనల్గా తీసుకుండు కాబట్టి ఆ యాభై వేలు తీసుకొచ్చి ఇప్పుడు బ్యాంకులో కడితే అప్పుడు రెండు లక్షల రూపాయల రుణమాఫీ వర్తిస్తుందని చెప్తున్నారు. ఇప్పుడు యాభై వేలు ఎక్కడి నుండి తేవాలి రైతు? ఇప్పుడు అప్పులు చేయాల్సిన పరిస్థితి, వ్యవసాయం సీజన్ స్టార్ట్ అయిన సందర్భంలో పెట్టుబడికే డబ్బులు దొరకని పరిస్థితుల్లో అప్పు ఇబ్బందునే కదా రుణమాఫీ చేయమంటే మళ్ళీ వాడిని అప్పులు తీసుకొచ్చే వైపు ప్రభుత్వం నెడుతుంది. రెండు లక్షల వరకు నువ్వు రుణమాఫీ చేయదలుచుకుంటే రెండు లక్షలు చేసాయి, ఇంకా యాభై రుణం ఉంటే అది బ్యాంకులో ఉంటుంది, తర్వాత రైతు దాన్ని చెల్లించుకునే పరిస్థితి ఉంటుంది. కానీ అట్లా కాకుండా ఉన్న అప్పులని అంటే ఒక రకంగా బ్యాంకులకు రికవరీ చేయటం కోసం దీని ఒక కుట్రపూరితమైన నిబంధన జీవోలో పెట్టారనేది మనకు స్పష్టమవుతుంది. దీని ద్వారా చాలామంది రైతులు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు అప్పుల పాలయ్యే అవకాశం ఉంది. అప్పులు కట్టకపోతే ఈ రెండు లక్షల రుణమాఫీ సంబంధించిన స్కీమ్లో కూడా, పథకంలో కూడా వీళ్ళు అనర్హులుగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ పేరుతోటి చాలామంది రైతుల్ని వదిలించుకోవాలని కాంగ్రెస్ పార్టీ చూస్తుందనే విమర్శలు కూడా దీంట్లో వస్తున్నాయి. వస్తున్న విమర్శల్లో కూడా నిజముందనేది మనకు ఒక స్పష్టమైన అంశం కనిపిస్తుంది. రెండు, పొద్దున్న లేస్తే బీజేపీ పార్టీని, కేంద్ర ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ తిట్టింది. కానీ ఇక్కడ ఈ రెండు మిలాఖత్ అవుతున్నాయి అనడానికి ఒక చిన్న ఉదాహరణ కూడా కనిపిస్తుంది. పిఎం కిసాన్ సంబంధించిన ఏదైతే కేంద్ర ప్రభుత్వ జాబితా ఉందో ఆ జాబితా ప్రకారం ఇక్కడ రుణమాఫీ వర్తిస్తుందని జీవోలో పెట్టారు. అంటే అర్థం ఏంటి? అసలు ఆ పిఎం కిసాన్కి సంబంధించిన దాంట్లో వైఫల్యాలు జరిగినాయి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన దీంట్లో కేవలం ముప్పై లక్షల మంది మాత్రమే రైతులు కేంద్ర ప్రభుత్వ స్కీమ్లో ఉన్నారు. ఆ నిబంధనలు తీసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది రైతులకు మాత్రమే న్యాయం జరిగిద్ది. డెబ్బై రెండు లక్షల మంది పైగా ఉన్న రైతుల్లో సగం మంది రైతులకి ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క స్కీమ్ని తెలంగాణలో ఇంప్లిమెంట్ చేస్తే, రెండు లక్షల రుణమాఫీకి ఇంప్లిమెంట్ చేస్తే సగానికి సగం ముప్పై లక్షల పైగా రైతులకు అన్యాయం జరిగిద్దనే విషయం అటు టీఆర్ఎస్ లేవనెత్తుతుంది, ఇటు వామపక్షాలు లేవనెత్తుతున్నాయి. అయినా కాంగ్రెస్ పార్టీ బీజేపీ తీసుకొచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ స్కీములోనే ఇప్పుడు ఆ స్కీముని ఖచ్చితంగా మేము అమలు చేస్తామని నిబంధనలో పెట్టడం అంటే ఒక దుర్మార్గపు చర్యగా మనం చూడాల్సిన అవసరం ఉంది. దీని ద్వారా చాలామంది రైతులకు అన్యాయం జరిగిద్ది అనేది వాస్తవం. అదే సందర్భంలో చాలామంది రైతులకి కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహించింది ఏంటంటే గ్రూపులుగా ఏర్పడండి, గ్రూపులుగా అంటే డ్వాక్రా గ్రూపుల టైపులో రైతులు గ్రూపులుగా ఏర్పడి ఆ గ్రూపుల నుంచి గ్రూప్ వైజ్గా రుణాలు తీసుకోండి అని ప్రోత్సహించారు. కానీ ఇప్పుడు గ్రూప్ వైజ్గా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళకి మాత్రం రుణమాఫీ వర్తించదు. కేవలం ఇండివిజువల్గా రుణం తీసుకున్న వాళ్ళ వారికి మాత్రమే ఈ ఈ వ్యవసాయ రుణాలు రద్దు అవుతాయని చెప్పటం అంటే దాని పేరుతోటి చాలామంది రైతుల్ని రుణమాఫీ నుంచి వాళ్ళని బహిష్కరించడమే ఒక రకంగా రుణమాఫీ నుంచి వాళ్ళని ఎలిమినేట్ చేయటం కోసం, తీసివేయటం కోసం ఈ రకమైన ఒక నిబంధన వచ్చిందనేది మొత్తం మనకి స్పష్టంగా ఉంది. అయితే దీంట్లో కొన్ని అంశాలు చూసుకుంటే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు, డిసెంబరు ఇరవై మూడు వరకు మధ్యలో ఉన్న ఈ ఈ కాలంలో ఐదు సంవత్సరాలకు సంబంధించిన రుణాలను మాత్రమే మాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. గతంలో టీఆర్ఎస్ పార్టీ కూడా రుణమాఫీ చేస్తామని దశల వారీగా చేసి చాలామంది రైతులకు అన్యాయం చేసిందనే అసంతృప్తి రైతుల్లో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. కానీ వాళ్ళ టీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే తోవలో పయనిస్తూ ఇప్పుడు రైతులకి అన్యాయం చేయాలని చూస్తుంది. ఈ మొత్తం జీవో వెనక కానీ లేదు ఈ రెండు లక్షల రుణమాఫీని కేవలం లక్ష రూపాయల రుణమాఫీగా మార్చడానికి కూడా ఒక కుట్ర జరుగుతుంది అనేది మనకి ఈ జీవోలో దాన్ని బట్టి కానీ లేదు పద్దెనిమిదో తారీఖు ఇచ్చే లక్ష రూపాయల దాన్ని బట్టి కానీ స్పష్టంగా అర్థమవుతుంది. ఒక రకంగా డబ్బులు లేవనే పేరుతోటి ముఖ్యమంత్రి భారీ బహిర్గతంగానే ప్రకటిస్తుండు, మా దగ్గర డబ్బులు లేవు, మిత్తిలకి కట్టాల్సిన పరిస్థితి వచ్చింది, అప్పులు చేసిపోయాడు కేసీఆర్, కాబట్టి గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవనే పేరుతోటి వాళ్ళు ఇచ్చిన రుణమాఫీ నుంచి రైతుల్ని మోసం చేయటం కోసం ఇదొక మోసపూరితమైన జీవోగా లేదు మోసపూరితమైన పథకంగా మిగిలిపోద్దనే విమర్శలు కూడా వస్తున్నాయి. కాబట్టి ఈ జీవోలో ఇచ్చిన రైతులకి వ్యతిరేకంగా ఉన్న అన్ని రకాల అంశాలను సవరించాల్సిన అవసరం ఉంది. అట్లా సవరిస్తే మాత్రమే తెలంగాణలో నిజంగా వ్యవసాయం, రైతే రాజు, రైతుకు సపోర్ట్ చేస్తుంది కాంగ్రెస్ అనే నినాదం ఏదైతుందో ఆ నినాదానికి కాంగ్రెస్ పార్టీ నిజంగా కట్టుబడి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఈ జీవోల మార్పులు తీసుకొచ్చినప్పుడు మాత్రమే ఈ రుణమాఫీ రైతులకు ఉపయోగపడింది. అలా తీసుకురాకుండా మాటలు చెప్పి నిబంధనల్లో జీవోలు మార్చకుండా బయట మంత్రులు కానీ మిగతా వాళ్ళ మాటల వరకే పరిమితం అయితే తీవ్రంగా తెలంగాణ రాష్ట్రంలో రైతాంగానికి అన్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి అట్లా అన్యాయం జరగకుండా ఇచ్చిన మాట కట్టుబడే విధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.